హాయ్ హలో ఫ్రెండ్స్, ఫస్ట్ అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఇంకా 10-15 రోజుల్లో మనకి క్రిస్టమస్ వస్తుంది. అంటే 25వ తారీఖు, డిసెంబర్ 25వ తారీఖు మనకి క్రిస్టమస్ ఉందండి. అది అందరికీ తెలిసిన విషయమే. హోల్సేల్ వాళ్ళు ఇప్పుడు మనకి స్టాక్ కొంటే వాళ్ళు ఇప్పుడు మనకి స్టాక్ పర్చేజ్ చేస్తే వాళ్ళు అమ్ముకోవడానికి ఈ టైం అయితే చాలా బాగుంటుందండి. కాబట్టి హోల్సేల్ వాళ్ళు కోసం ఒక మంచి నెంబర్ 1 ఐటెం తోటి మీ ముందుకైతే వచ్చేసానండి. ఇదిగోండి క్యాడ్బరీ జార్జెట్ క్లాత్ అయితే అసలు ఒక రేంజ్లో ఉంటుందండి. మీకోసం ఒకటి ఓపెన్ చేసి చూపిస్తాను, చూడండి అసలు ఎంత బాగుందో క్వాలిటీ అయితే అసలు. ఇదిగోండి సూపర్ అండి, అసలు పట్టుకుంటే వదలరండి. వెన్నపూస అంటారు చూసారా, పాల మేగడ వెన్నపూస, ఇదిగోండి ఆ టైప్ అండి. ఇవన్నీ మీకు షోరూంలో అమ్మే క్వాలిటీ అండి. మీకు 650 రూపాయలు తక్కువ ఎవ్వరు అమ్మరండి. షోరూమ్ ఐటము చాలా బాగుందండి. కలర్స్ కానీ మీకు డిజైన్స్ కానీ అసలు ఒక రేంజ్లో ఉన్నాయి. క్లాత్ అయితే అసలు పట్టుకుంటే వదలబుద్ధి కావట్లేదండి. 6.5 మీటర్ అయితే వస్తుంది. ఇదిగోండి ఇలా బండిల్స్ అయితే వచ్చేస్తాయి. కలర్స్ వచ్చేసి ఇదిగోండి మీకోసం చూపిస్తున్నాను. ఇది వచ్చేసి రాయల్ బ్లూ అండి. ఇది వచ్చేసి ఇదిగోండి మనకి mustard yellow, emerald green, pink, ash colour, red, parrot green. ఇదిగోండి ఇది వచ్చేసి మనకి వైలెట్ కలరు. అన్నీ మెయిన్ కలర్స్ అండి. లెంత్ వచ్చేసి మీకు 6.5 మీటర్ అయితే వచ్చేస్తుంది. కాస్ట్ కూడా వెరీ వెరీ రీజనబుల్ ప్రైస్ అండి. మీకు ఓన్లీ 430 రూపాయలండి. 430 రూపాయలు. ఇవన్నీ మీకు 650 రూపాయలు షోరూంలో అమ్మే ఐటము. మన ఛానల్లో మన సబ్స్క్రైబర్స్ కోసం వెరీ రేటు రీజనబుల్ ప్రైస్లో అందిస్తున్నాను. ఓన్లీ 430 రూపాయలండి. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఇదిగోండి ఇలాగ మనకి మీకోసం చూపిస్తున్నానండి. ఓపెన్ చేసి శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఒక శారీ ఓపెన్ చేస్తాను చూడండి అసలు ఎంత బాగుంటాయో. షేడ్స్ కానీ కలర్స్ కానీ అసలు ఒక రేంజ్లో ఉంటాయండి. నేను ఫస్టే చెప్తున్నానండి, ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను హోల్సేల్ వాళ్ళ కోసమే నేను ఇంత తగ్గించి పెడుతున్నాను. కావాల్సిన వాళ్ళు set to set, main preference set to set కొనుక్కునే వాళ్ళకి ప్రిఫరెన్స్ చేస్తున్నానండి. ఇదిగోండి కలర్స్ చూడండి మీకోసం నేను. ఇదిగోండి ఎంత బాగున్నాయి అసలు కలర్స్, సూపర్ సూపర్ కలర్స్ అండి. అసలు మీకు ఈ కలర్స్ అయితే నాకు తెలిసి అయితే నేను ఈ మధ్యకాలంలో ఈ కలర్స్ చూడలేదండి. మీకు ఏ శారీ కావాలో ఏ కలర్ కావాలో స్క్రీన్ షాట్ పెట్టి స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి.
వెరీ రీజనబుల్ అండి, 430 రూపాయలు. క్రిస్టమస్కి పెట్టుబడులకు కానీ, వచ్చేది కూడా సంక్రాంతి అండి, మీకు పెట్టుబడులకు కానీ ఎవరికన్నా వాడుకోవటానికి కానీ చాలా అంటే చాలా బాగుంటాయండి శారీస్ అయితే. క్లాత్లు కూడా చాలా అసలు చాలా డీసెంట్, చాలా లైట్ వెయిట్, చాలా కంఫర్టబుల్ అండి. బ్రాండెడ్ శారీస్ మీరు కట్టుకుంటే ఆ ఫీలే వేరుంటుందండి. వెరీ రీజనబుల్ అండి, ఓన్లీ 430 రూపాయలు. శారీ అయితే పెద్ద చీరలు అండి, 6.5 మీటర్ వస్తాయి. 650 రూపాయలు షోరూమ్ ఐటమ్, బ్రాండెడ్ అండి. క్యాడ్బరీ శారీస్ చూడండి, బ్రాండెడ్ కంపెనీది. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్వాలిటీ అయితే ఒక రేంజ్లో ఉంటుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఇది ఒక డిజైన్ అండి, ఫుల్ ఫ్లోరల్ వచ్చేసింది. క్లాత్ అయితే అసలు ఐస్ క్రీమ్ జార్జెట్ అండి, బెలే ఉంది. మీకు ఈ శారీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. ఎవరైనా సరే అండి రీసేలర్స్ ఉంటే చక్కగా మీరు ఒక 30 చీరలు 50 చీరలు అలాగే మీరు పర్చేజ్ చేసుకోండి. చక్కగా చీరకు మీరు ఒక 100 రూపాయలు మార్జిన్ చూసుకుని వీటిని రీసేలింగ్ చేసుకోవచ్చు. క్లాత్ అయితే అసలు పట్టుకుంటే వదలరండి, కస్టమర్ అయితే క్లాత్ పట్టుకుంటే వదలరండి. మినిమం మీరు ఒక 20 చీరలు 30 చీరలు కానీ బుక్ చేసుకుంటే నేను మీకు సపరేట్గా రేట్ ప్రైస్ కూడా ఇస్తానండి, డిస్కౌంట్ రేట్ ఇస్తాను. చాలా అంటే చాలా బాగున్నాయండి. యాక్చువల్లీ మనం పెట్టింది హోల్సేల్ రేట్ అండి, 430 రూపాయలు హోల్సేల్ రేటు. మీరు 20-30 చీరలు కానీ మీరు బుక్ చేసుకుంటే ఇంకొద్దిగా అదనంగా నేనైతే మీకు డిస్కౌంట్ ఇస్తానండి. మీకు ఏ శారీ కావాలో స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. అన్నీ మెయిన్ కలర్స్ అండి, ఏ కలర్కి ఆ కలర్ అంతే. ఇది వచ్చేసి మనకి బ్లూ కలర్ మీద కొద్దిగా ఏదో మిక్సింగ్ అండి, కొద్దిగా అన్నీ కొత్త కలర్స్ అండి. కలర్ నేమ్ చెప్పడం కూడా నాకు కష్టంగా ఉంది. ఇదైతే యాష్ కలరు, ఇది వచ్చేసి ఇది ఒకటి కొత్త కలరు, ఎల్లో, అది మస్టర్డ్ కలర్లో ఏదో కొత్తగా డిఫరెంట్గా ఉంది. అన్నీ కొత్త కలర్స్ అండి. నా కలర్లు పేర్లు చెప్పడం కూడా రావట్లేదు, ఎందుకంటే నాకు అర్థం కావట్లేదు ఈ కలర్స్ అంత బాగున్నాయండి. చక్కగా మీరు క్రిస్టమస్కి 30 చీరలు 50 చీరలు అలా పర్చేజ్ చేసుకోండి. నేను మీకు కార్గో కావాలన్నా కార్గో ఫెసిలిటీ కల్పిస్తాము. మీకు చీరకి ఒక 100 రూపాయలు మార్జిన్ చూసుకొని చక్కగా మీరు వీటిని అమ్ముకోవచ్చు. క్వాలిటీ అయితే అంత బాగుందండి. ఇప్పుడే స్టాక్ వచ్చింది, కొత్త డిజైన్స్, లేటెస్ట్ డిజైన్స్, క్వాలిటీ కూడా బాగుందండి. క్రిస్టమస్కి అందరికి అద్దరిపోయే ఆఫర్ ఇది. ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ డిజైన్లో అయితే 4 కలర్స్ అయితే వచ్చేసాయండి. అసలు ఇప్పుడే స్టాక్ వచ్చింది. అన్ని డిజైన్స్ అన్ని కలర్స్ ఒక రేంజ్లో ఉన్నాయండి. క్రిస్టమస్కి సంక్రాంతికి చక్కగా మీరు అమ్ముకోవచ్చు. నేను అమ్ముకునే వాళ్ళ కోసం, రీసేలర్స్ కోసం నేనైతే ఈ వీడియో చేస్తున్నాను. చక్కగా మీరు 20 చీరలు 30 చీరలు ఒక 4-5 డిజైన్లు కలిపి పంపించమంటే మేమే మంచి డిజైన్లు చూసి కలిపి పంపిస్తామండి.
చక్కగా మీరు అమ్ముకోవచ్చు. అసలు చూడండి, అసలు అంత లావెండర్ కలర్ అండి, లైట్ లావెండర్. అన్ని కొత్త కలర్స్ అండి, డిజైన్స్ అన్ని కొత్త డిజైన్స్. ఇదిగోండి ఎంత బాగుందో. మీరు ఎక్కడికైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడైనా సరే అండి, బయటికి వెళ్ళేటప్పుడైనా, జాబ్ హోల్డర్స్ అయినా మీరు వీటిని చక్కగా మీరు చాలా హ్యాపీగా వీటిని మీరు పేర్ చేసుకోవచ్చండి. చాలా లైట్ వెయిట్గా ఉంటుంది. కలర్స్ కానీ క్వాలిటీ కానీ చాలా యూనిక్గా ఉంటాయండి. బ్రాండెడ్ శారీస్, బ్రాండెడ్ శారీస్ అండి. అసలు పట్టుకుంటే అసలు ఇంకా అంతే, రబ్బర్లా ఉంటుంది, అసలు వదలబుద్ధి కావట్లేదండి. ఇదిగోండి అసలు ఎంత బాగుందంటే అంత బాగుంది అంతే. అందరూ ఫ్లోరల్ డిజైన్స్లో పెద్ద డిజైన్లు అడుగుతారండి. అందుకని ఈసారి నేను ఫ్లోరల్ డిజైన్లో అన్ని పెద్ద డిజైన్స్ తెప్పించాను. చాలామంది అడుగుతున్నారండి. ఇదిగోండి కలర్ చూసారు ఎంత బాగుందో, యాష్ కలర్ ఇది. డీసెంట్ డిజైన్ అండి, డీసెంట్ కలర్స్ సూపర్గా ఉన్నాయి. ఇదిగోండి కలర్స్ కూడా మీకు 4 కలర్స్ వచ్చాయండి. యాష్ కలర్ ఒకటి, ఇదైతే మనకి ఇది ఒక రకమైన కలర్ అండి, దీని కలర్ కూడా నాకు ఐడియా లేదు. ఇదిగోండి ఇది వచ్చేసి పిస్తా గ్రీన్, పిస్తా గ్రీన్ అండి, చాలా బాగుంది. ఇది వచ్చేసి పింక్ అండి, పింక్ కలర్. 4 కలర్స్ అండి, చాలా బాగున్నాయి. చక్కగా మీరు 30 చీరలు 50 చీరలు బుక్ చేసుకోండి. చక్కగా మీరు చీరకు ఒక 100 రూపాయలు లాభం చూసుకొని మంచిగా సేల్ చేసుకోవచ్చు. నేను పదే పదే ఎందుకు చెప్తున్నానంటే క్వాలిటీ బాగుంది, డిజైన్ బాగుందండి. మన ఛానల్ హోల్సేల్ వాళ్ళకి చాలా మందికి ఉపయోగపడుతుంది. నా ద్వారా క్రిస్టమస్కి సంక్రాంతికి కలిపి మన కస్టమర్లకి కొద్దిగా ఏదన్నా మంచి బూస్టింగ్ ఐటమ్ ఇవ్వాలని అనుకుంటున్నాను. అందుకనే నేను ఏంటంటే ఈ ఐటమ్ తెప్పించాను, చాలా బాగుంది. ఇదిగోండి ఇది కూడా బిగ్ ఫ్లవర్ అండి, పెద్ద ఫ్లవర్స్, డార్క్ గ్రీన్ అండి, డార్క్ గ్రీన్ కలర్ అయితే వచ్చేసింది. మన రెగ్యులర్ సబ్స్క్రైబర్స్ కూడా హోల్సేల్ ప్రైస్ ఇస్తున్నా అండి, 430 రూపాయలండి. అదనంగా మళ్ళీ మీరు 2 చీరలు బుక్ చేసుకున్నట్టయితే ఫ్రీ షిప్పింగ్ కూడా ఇస్తున్నాను. చూడండి ఎంత బాగుందో అసలు. లక్ష్మీపతి డిజైన్స్ అండి ఇవన్నీ. లక్ష్మీపతి అంటే ఐడియా ఉంటుంది కదండి అందరికీ. 1500 రూపాయలు, 1800, 2000 రూపాయలు ఉంటుందండి వాడి శారీస్. సేమ్ అవే డిజైన్స్, క్వాలిటీ అంతకన్నా బాగున్నాయండి. వీటిలో కలర్స్ కూడా చూపించేస్తాను. ఇదిగోండి చూడండి, గ్రీన్ కలర్. ఇది వచ్చేసి మనకి మెరూన్ కలర్ అండి, అదే బొట్టు కలర్ అంటారు కదా, తిలకం కలర్, ఆ కలర్ అండి. మెరూన్ కలర్ సూపర్ ఉంది. ఇదిగోండి ఈ కలర్ వచ్చేసి డార్క్ బ్లూ. అసలు డార్క్ బ్లూ అసలు ఈ మధ్య రావట్లేదండి.
ఇదిగోండి, ఇది వచ్చేసి మనకి వైన్ కలర్ అండి. వైన్ కలర్, ఏ కలర్కి ఆ కలర్ అంతేనండి. అసలు చెప్పాలంటే అసలు నాకైతే ఈ ఐటమ్ అయితే అసలు సూపర్ సూపర్ బాగా నచ్చిందండి, అందుకనే తెప్పించాను. మన సబ్స్క్రైబర్స్ ఫాస్ట్గా బుక్ చేసుకోండి. వీటిలో ఎటువంటి మరకలు డ్యామేజ్లు ఏమి ఉండవండి. చక్కగా మీరు పండక్కి దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు, ఎవరికైనా పెట్టుబడికి పెట్టచ్చు. మీరు పెట్టినా కూడా చాలా గుడ్ లుక్ ఉంటుందండి, చాలా క్వాలిటీ ఫీల్ బాగుంటుంది. మాకు మంచి చీరలు పెట్టారని ఒక మీ వాళ్ళకి కూడా అనిపిస్తుందండి. ఎందుకంటే క్వాలిటీ ఉంటుంది, రేటు కూడా మీకు కూడా అందుబాటులో రీజనబుల్ ప్రైస్లో ఉంటుందండి. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ రిలేషన్స్ కూడా మా ఛానల్ లింక్ని, మా వీడియో లింక్ని షేర్ చేయండి. కింద మీకు మా ఛానల్ లింక్ ఒకటి, మా వాట్సాప్ గ్రూప్ లింక్ ఒకటి, రెండు నేను మీకు డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తానండి. కావాలనుకున్న వాళ్ళు జాయిన్ అవ్వచ్చు. ఓకేనా friends, thank you for watching. Bye bye, see this next video.